Okay right.
Okay
పడవను అక్కడ.
సార్, ఓకేనా
okay
Two eighty one ten forty seven ten forty seven
Two eight one ten forty seven
data correct నొక్క.
ten forty seven.
మళ్ళీ ఒకసారి క్లిక్ చేయడం.
ఫోన్ చేసాం వానికి.
Two eighty one ten forty seven correct. Fluctuate అయిపోయింది.
Sir next.
మళ్ళీ మూడు అడుగులు.
ఎయిటీన్.
ఓకే పంపి పంపిస్తే నేను మ్యాప్ చేస్తాను. వన్ లొకేషన్ లొకేషన్ వన్ పెట్టు. ఓకే
అంకుల్ మీరు కొద్దిగా మెషిన్ లైన్లోనే ఉండాలి, క్రాస్ పోకండి, ఈ లైన్ చూసుకోండి, ఓకేనా? వెళ్ళండి సార్.
రామన్, ఇట్లా మనం అటువైపు బొక్కుతాం కదా, దాన్ని అలైన్మెంట్ అంటాం.
ఓకేనా? ఇది ఓకేనా?
ఓకే
ఓకే
అంకుల్ కొంచెం పోవాలి.
మూడు అడుగులే ఉంది.
పోయిందా? వస్తున్నాడు. నెక్స్ట్ వెళ్ళండి వెళ్ళండి కొంచెం.
తొలి తుఫాను తలొంచి చూసే తొలి వేకువ జామతడే.
ఆగండి ఆగండి, కొట్టండి కొట్టండి.
ఎట్లా వస్తుందా?
వస్తుంది సార్.
ఏం చేస్తారు? నా మిషన్ ఖరాబ్ చేస్తారా మీరు?
త్రీ మీటర్స్ ఎక్కువైందా?
ఇట్లా వచ్చినప్పుడు ఓకే ఓకే ఇంకా కొట్టు.
మధ్యలో లేదా అంకుల్ మార్కింగ్?
సెవెన్ సెవెన్ don't worry.
Marking లేదా అయినా మధ్యలో?
ఇట్లా ఒకసారి నల్లిఫై కాదు, ఎందుకంటే
కొట్టండి కొట్టండి.
Zero
ఏమా ఎక్కువ లేకుంటే ఎక్కువ ఉన్నప్పుడు ఇట్లా కాదు, కాకుండా ఏం కాదు, ఇబ్బంది ఏముండదు. దీనికి
ఇది కూడా అటాచ్ చేయాలా?
ఎంత రాసుకో,
one eighty five by
one eighty four by double nine five. ఇట్లా దీన్ని ఇప్పుడు ఏం చేస్తాం మనం, రెసిస్టెన్స్ కనుక్కోవడం కోసం ఈక్వేషన్ ఏంటంటే V by I into K.
I
K అంటే ఇది, వి బై అంటే ఇప్పుడు ఎంత వచ్చింది, వి ఎంత వచ్చింది, వన్ ఎయిటీ ఫోర్ వచ్చింది.
constant one eighty four
one eighty four by తొమ్మిది నూట ఎనభై నాలుగు బై తొమ్మిది వందల తొంభై ఐదు ఇంటూ ఇప్పుడు ఎంత
nine ninety five
Constant
ఇది one seventy three point five అంతేనా?
constant K five
ఈ లైన్ ఈ line
two fifty one by
eighteen metres అంటే two fifty one point two. ఎనిమిది ఎయిటీన్ మీటర్స్ దగ్గర ఎట్లా తెలుస్తుందంటే ఇక్కడ ఉంది AB by two అంటాం.
eighteen meters.
అట్లా అంత దూరం వచ్చే మేకులని ఏబీ బై టూ అంటాం. ఈ బుడ్డిలోనేమో ఎంఎన్ బై టూ అంటాం.
M N by
okay, next ఎన్ని మీటర్లు? పద్దెనిమిది అయిపోయింది.
Next five.